హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆషాఢ మాస శుద్ధ విధియ అంటే ఆషాఢ మాసంలో వచ్చిన రెండో రోజున జగన్నాథ స్వామి రథయాత్ర జరుగుతుంది. ఇది పూరిలో ఘనంగా అధికారికంగా నిర్వహిస్తారు. అలాగే ఇక్కడ ఆంధ్రాలో మా విజయనగరంలో కూడా చాలా బాగా చేస్తారు. కన్యకా పరమేశ్వరి ఆలయం ఉన్న రోడ్లో మనకి జగన్నాథ స్వామి గుడి ఉంటుంది. అక్కడ బయట ఎర్లీ మార్నింగే రథంలోకి స్వామివారిని తీసుకొచ్చి పెడతారు. చాలా 10 గంటలు ఆ టైం వరకు కూడా ఉదయం ఉంచుతారు. అక్కడ నుంచి తీసుకొచ్చి తర్వాత కన్యకా పరమేశ్వర ఆలయం ఎదుట ఇక్కడ ఉంచుతారనమాట. ఇక్కడ నైట్ 10 వరకు కూడా ఉంటుంది, దాదాపు 12 గంటల సేపు. ఇక్కడ కూడా భక్తులు వచ్చి ఇదిగోండి ఇలా లైన్లో నించుని దర్శనం అయితే చేసుకుంటారు. ఇప్పుడు నైట్ అయిపోయింది మీకు చూపించేది. సో ఇదిగోండి నాన్నైతే వచ్చారు, అనుకోకుండా కనిపించారు. సో ఇక్కడ ఉంచిన తర్వాత నైట్ 10 తర్వాత మళ్ళీ రథం తీసుకొని మా ఇంటి ఏరియాకి తీసుకొస్తారనమాట. రథయాత్ర అనేది ఒక రోజుతో అయిపోయే పండగ కాదు, ఇది చాలా రోజుల పాటు జరుగుతుంది. మీకు నేను డీటెయిల్స్ అన్ని నెక్స్ట్ వ్లాగ్లో కూడా చూపిస్తాను. మళ్ళీ మహాలక్ష్మీదేవి వస్తారు. ఇక్కడ ప్రస్తుతం శ్రీకృష్ణుడు, బలరాముడు, మధ్యలో సుభద్రాదేవి మనకి దర్శనం ఇస్తారు కదా. ఈ రథం మా ఇంటి దగ్గర ఒక ఏరియాలో పెడతారు. అప్పుడు మూడో రోజున ఐదో రోజున ఎప్పుడో లక్ష్మీదేవిని కూడా తీసుకొస్తారనమాట. ఐదో రోజున తీసుకొస్తారు. సో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు నేను నెక్స్ట్ వ్లాగ్స్లో నేను మీకు చూపించి స్టోరీ మొత్తం చెప్తాను. అసలు బలరాముడి గురించి మీకు కొంచెం కొంచెం తెలుస్తుంది, ఫుల్గా చెప్తాను. ఇదైతే 90s kid favourite sweet కొబ్బరి మిఠాయి. అయితే పెద్ద రథమే కాకుండా పక్కన మనకి చిన్న రథాలు కూడా దర్శనమిస్తాయి. మొత్తం 6 పెట్టారు ఇక్కడ గుడి బయట. ఇది హుకుంపేటది, చూస్తున్నారు కదా. లోపల బ్లాక్ కలర్లో ఉన్నది జగన్నాథ స్వామి, బలరాముడు వైట్ కలర్, మధ్యలో సుభద్రాదేవి ఎల్లో కలర్లో మనకి దర్శనమిస్తారు. సో విగ్రహాలు చేతులు అయితే ఇంకంప్లీట్గా ఉంటాయి, 2 చెక్క ముక్కలు పెట్టేసి వదిలేసినట్టుగా ఉంటుంది. సో ఆ స్టోరీ మొత్తం నేను నెక్స్ట్ వ్లాగ్లో వివరంగా మీకు చెప్తాను. లక్ష్మీదేవి ఎందుకు లేదు, విడిగా ఎందుకు వస్తారు మళ్ళీ అనేసి, మళ్ళీ అందరూ కలిసి ఎప్పుడు మళ్ళీ జగన్నాథ స్వామి గుడిలోకి వెళ్ళిపోతారు అంతా కూడా నేను చెప్తాను. సో ఇక్కడైతే తీర్థం ప్రసాదం చటారి పెట్టించుకున్నాము. లోపల అయితే పెద్ద రథం మీద రష్ ఉంటుంది కదా అనేసి మీకు చిన్న రథంలో స్వామివారిని చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఫుల్ జనం ఉంటారు. మళ్ళీ లాస్ట్ రోజున కూడా ఇలాగే పెద్ద రథం పెట్టేసి మళ్ళీ ఆ రోజు కూడా దర్శనాలకి ఇస్తారు. ఈ రోజు ఎవరికైతే వీలు పడలేదో, కొంతమందికి మైలు వస్తుంటాయి, రకరకాలు అవ్వవు కదండి. సో వీళ్ళు మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కూడా దర్శనం చేసుకోవడానికి అవకాశం 2 సార్లు ఇస్తారు ఈ జగన్నాథ స్వామి మన కోసం. ఏ పండుగైనా సరే ఒక రోజు జరుగుతుంది, ఇది మాత్రం 2 రోజులు జరుగుతుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.
దీన్ని కావాలి.